టీడీపీ అధినేత Chandrababu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విడివిడిగా ఢిల్లీకి బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి వెళ్లారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఢిల్లీకి చేరుకుంటారు. సాయంత్రం జరిగే ఎన్డీఏ సమావేశానికి Chandrababu, పవన్ కళ్యాణ్ హాజరు కాబోతున్నారు. ఎన్డీయే ప్రభుత్వ ఏర్పాటుపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఢిల్లీకి బయలుదేరే ముందు ఎన్డీఏలోనే ఉంటామని Chandrababu స్పష్టం చేశారు. మరోవైపు ముఖ్యమంత్రిగా తన ప్రమాణ స్వీకారానికి ప్రధాని సహా ఢిల్లీ పెద్దలను Chandrababu ఆహ్వానించబోతున్నారు. టీడీపీ అధినేత Chandrababu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విడివిడిగా ఢిల్లీకి బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి వెళ్లారు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఢిల్లీకి చేరుకుంటారు. సాయంత్రం జరిగే ఎన్డీఏ సమావేశానికి Chandrababu, పవన్ కళ్యాణ్ హాజరు కాబోతున్నారు. ఎన్డీయే ప్రభుత్వ ఏర్పాటుపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఢిల్లీకి బయలుదేరే ముందు ఎన్డీఏలోనే ఉంటామని Chandrababu స్పష్టం చేశారు. మరోవైపు ముఖ్యమంత్రిగా తన ప్రమాణ స్వీకారానికి ప్రధాని సహా ఢిల్లీ పెద్దలను Chandrababu ఆహ్వానించబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత Chandrababu విడివిడిగా ఢిల్లీకి బయలుదేరారు. ఎన్డీఏలో జరగబోయే చర్చలో పాల్గొనబోతున్నారు. ఎన్ని గంటల సమయంలో భేటీ ఉండబోతోంది? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, ఎన్డీఏ సమావేశం ఈరోజు ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో సాయంత్రం 4 గంటలకి ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పటికే బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కొద్ది నిమిషాల క్రితం ఆయన ఢిల్లీకి బయలుదేరారు. మరి కొద్దిసేపట్లోనే Chandrababu నాయుడు ఉండవల్లిలో తన నివాసం నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి గన్నవరం నుంచి ఢిల్లీ వెళ్తారు. 4 గంటలకల్లా ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో ఎన్డీఏ కూటమి సమావేశం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఇద్దరు నేతలు కూడా ఉమ్మడిగా హాజరవబోతా ఉన్నారు. ఎన్డీఏ కేంద్రంలో ఏర్పడేటువంటి ప్రభుత్వానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు Chandrababu నాయుడు, అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా మద్దతు తెలుపుతూ అధికారికంగా లేఖలు ఇవ్వబోతున్నారు. ఇద్దరు ఇచ్చినటువంటి మద్దతు లేఖలు కూడా ఎన్డీఏ కూటమికి ఇవ్వబోతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ మరొకసారి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఒకవైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యధికమైనటువంటి పార్లమెంటు స్థానాలు దక్కించుకున్నటువంటి కూటమి ఈరోజు ఎన్డీఏకి బలపరుస్తూ ఈరోజు అధికారికంగా మద్దతు తెలపబోతుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితమే చంద్రబాబు నాయుడు కూడా మీడియాతో మాట్లాడుతూ కూడా మేము ఎన్డీఏలో ఉన్నాము, ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ఎన్డీఏతో కలిపి రాబోయే రోజుల్లో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ అభివృద్ధి పదంలో ముందెళ్ళటానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తామని చెప్పేసి పార్టీ వర్గాలు ఇప్పుడు వరకు ప్రకటించినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి, ఇచ్చినటువంటి హామీల్ని ముఖ్యంగా కేంద్రంతో ముడిపడి ఉన్నటువంటి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కానీ మిగతా ఏవైతే విభజన హామీలు అయితే ఉన్నాయో విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు ఇవి ఎన్డీఏతో ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధించుకోవాల్సిన అంశాలు అనేక ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటన్నిటి కూడా సాధించుకునే దిశగా గతంలో కూడా అనేక సందర్భాల్లో అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు నాయుడు కూడా స్పష్టంగా చెప్పారు. విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలు సాధించాలంటే కేంద్రం నుంచి సహకారం కావాలి. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టుని నిర్దేశిత కాలంలోగా పూర్తి చేస్తాము. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కానీ వీటికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా కేంద్రంతో ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర సహాయ సహకారాలు అవసరం ఉంది. కాబట్టి మేము ఎన్డీఏతో కలిసి వెళ్తామని చెప్పిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం కూడా చంద్రబాబు నాయుడు ఇదే అంశం గురించి స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు 4 గంటలకి ఢిల్లీలో జరిగేటటువంటి ఎన్డీఏ కూటమి సమావేశానికి ఇద్దరు నేతలు కూడా హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ నెల ఈ వారంలో జరిగేటటువంటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నటువంటి చంద్రబాబు నాయుడు తేదీని ప్రకటించలేదు ఇంకా అధికారికంగా. అయితే 9వ తారీఖు అనుకుంటున్నారు. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించడానికి, మద్దతు తెలపడానికి కేంద్రం నుంచి కూడా ప్రధాని నరేంద్ర మోడీని ప్రత్యేకంగా ఆహ్వానించడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈరోజు ప్రధానిని కలుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తన ప్రమాణ స్వీకారానికి ప్రత్యేకంగా రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేసే అవకాశం ఉంది. ఆయనతో పాటు అమిత్ షాని, మిగతా బీజేపీ పెద్దలను కూడా ఆయన స్వయంగా ఆహ్వానించి వారు ఇచ్చేటటువంటి తేదీలు, సమయాన్ని బట్టి ముహూర్తం నిర్ణయించుకునే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా డీజీపీ కూడా కొద్దిసేపటి క్రితమే ఉండవల్లిలో నివాసంలో చంద్రబాబు నాయుడిని కలిశారు. అమరావతి ప్రాంతంలోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు. దీనికి సంబంధించినటువంటి ఆ ప్రాంతం, ఆ ప్లేసు, అదేవిధంగా సమయం, ఇవి ఎంతమంది వస్తారు, వీవీఐపీలు ఎంతమంది వస్తారు, ఏ రకంగా దీన్ని చేయాలనే అంశానికి సంబంధించి గంటకు పైగా చంద్రబాబు నాయుడుతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా డీజీపీలు కూడా చర్చించినటువంటి పరిస్థితి. ఈ విధంగా అమరావతి ప్రాంతంలోనే ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ముందుగానే చెప్పినటువంటి పరిస్థితుల్లో దీన్ని తగినటువంటి ఏర్పాట్లు చేయడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మూడు ప్లేసులను పరిశీలించినట్టుగా తెలుస్తుంది. ఆ 3 ప్లేసులు ఏవేవి ప్లేసులు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి చంద్రబాబు నాయుడుతో అధికారులు మరొకసారి చర్చించిన తర్వాత ఆ ప్లేస్ని ఫైనల్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తమే చూస్తే అటు పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. మరి కొద్దిసేపట్లోనే ఉండవల్లి నివాసం నుంచి చంద్రబాబు నాయుడు ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. 4 గంటలకి ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో జరిగే ఎన్డీఏ కూటమి సమావేశంలో పాల్గొంటారు.
Right, thank you Jayaraj.